Welcome to Stv news. BTech C S C second year చదువుతున్న నాగవల్లి వర్ష అనే అమ్మాయి ఆత్మహత్య చేసుకున్న ఘటన పటాన్చెరు గీతం కాలేజీలో చోటు చేసుకుంది. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం రుద్రారం గ్రామంలోని గీతం యూనివర్సిటీలో బీటెక్ సిఎస్సి ద్వితీయ సంవత్సరం చదువుతున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనంతపురం జిల్లాకు చెందిన నాగవల్లి వర్ష మధ్యాహ్నం తన హాస్టల్ గదిలో ఫ్యాన్ కూరి వేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. హాస్టల్ వార్డెన్ చూసి హుటాహుటిన ఆసుపత్రికి తరలించగా ఆసుపత్రిలో డాక్టర్ పరీక్షించి అప్పటికే చనిపోయిందని నిర్ధారించారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సంఘటన స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టినట్టు పటాన్చెరు పోలీసులు ఆత్మహత్యకు గల కారణాలు ఇంకా తెలియాల్సి ఉందని సీఐ ప్రవీణ్ రెడ్డి తెలిపారు.
ఈరోజు మధ్యాహ్నం అందాజా రెండున్నర గంటల సమయంలో మాకు ఆ, గీతం కాలేజీ నుంచి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. అక్కడ గీతం కాలేజీ లేడీస్ హాస్టల్లో బీటెక్ సెకండ్ ఇయర్ సిఎస్సి చదువుతున్న అమ్మాయి ఆ, తన రూమ్లో, హాస్టల్ రూమ్లో హ్యాంగ్ చేసుకున్నట్టుగా ఇన్ఫర్మేషన్ తెలియడం జరిగింది, రావడం జరిగింది. ఆ విషయంపై ఇమీడియట్గా మేము స్పాట్కి వెళ్ళడం జరిగింది. ఇప్పటికే అక్కడ ఉన్న సెక్యూరిటీ వాళ్ళంతా అమ్మాయిని తీసి హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. హాస్పిటల్లో బ్రాడ్ డెడ్ అని ఇన్ఫర్మేషన్ రావడంతో అక్కడి నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ పటాన్చెరుకు షిఫ్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత ప్రాథమికంగా వెరిఫై చే చేయడం జరిగింది. దాంట్లో ఆ రూమ్మేట్స్తోని, అమ్మాయి రూమ్మేట్స్తో మాట్లాడినప్పుడు అందాజా వన్ థర్టీ వరకు రూమ్మేట్ రూమ్లోనే ఉంది.
డబ్బా మీద
ఆ రూమ్లో ఉన్నప్పుడు ఓ, తనేం డిస్కస్ చేసినట్టుగా ఏం చెప్పట్లేదు. సరైన కారణం అయితే ఇప్పటివరకు అయితే తెలియలేదు. అది ఎందుకు అమ్మాయి హ్యాంగ్ చేసుకుందని సరైన కారణం వాళ్ళ పేరెంట్స్ వచ్చిన తర్వాత వెరిఫై చేసి చేయడం జరుగుతుంది.
ఎట్లా చనిపోయింది సార్?
హ్యాంగింగ్ చేసుకొని రూమ్లో ఫ్యాన్కి తన బెడ్షీట్తోని హ్యాంగింగ్ చేసుకొని వేలాడుతూ చనిపోవడం జరిగింది. సుమారు ఫ్యామిలీ మెంబర్స్ అంటే ఫాదర్ వాళ్ళ ఫ్రెండ్ వచ్చారు, తను ఉన్నారు.
వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరన్నా వచ్చారు సార్?
వాళ్ళ ఫాదర్కి ఫ్యామిలీ ఫ్రెండ్ వచ్చారు. వాళ్ళు కూడా ఇన్ఫార్మ్ చేసాము, వాళ్ళు కూడా వస్తున్నారు.
ఎక్కడ సార్ వాళ్ళ ప్రాపర్?
ఉన్నారు. అనంతపూర్ ప్రాపర్.
సుమారు
వన్ థర్టీకి రూమ్మేట్ అయితే రూమ్లో ఉన్నప్పుడు చూసింది. అప్పుడు ల్యాప్టాప్లో ఏదో పని చేసుకుంటున్నది. రూమ్మేట్ లంచ్ కోసం వెళ్ళింది. అప్పుడు చ- తర్వాత తను ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత వచ్చి చూసేసరికి డోర్ తీయట్లేదు. అది మాత్రం నోటీస్ చేయడం జరిగింది.
ఓకే.